హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ కారపొడి చేసుకుందామండి. అదే అవిసె గింజల కారపొడి. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఈ అవిసె గింజలు ఆరోగ్యానికి ఏ విధంగా తీసుకున్నా కూడా చాలా చాలా మంచిదండి. దానికోసం మనం ఒక కప్పు అవిసె గింజలు తీసుకొని ఒక ఇనుప కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా చిట్లుతూ ఉంటాయి, మనం వేయించుతూ ఉంటే ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి బాగా కొంచెం రోస్ట్గా వేగిన తర్వాత ఇందులోనే మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసి వేయించుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే వేయించేటప్పుడు మనకి మంచి సువాసన వస్తుంది. అలాగే పట్టు మినపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే పచ్చెనపప్పు కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. వీటిని కూడా వేసి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత చూసారు కదా, మనకి పప్పులు అనేవి కొంచెం కలర్ కూడా మారాయి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో మనం ఒక మూడు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకోవడం వల్ల ఈ కారపొడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని వేయించుకున్న తర్వాత ఒక రెండు టీ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా వేసుకొని మొత్తం బాగా వేయించుకోవాలి. ఇనుప కళాయిలోనే వేయించుకోవాలండి. ఈ విధంగా మనకి సిమ్లో పెట్టుకొని ఆ హీట్ మీదే వేయించుకుంటే కారపొడి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇవి చల్లారుతాయి. ఇదే కళాయిలో మనం ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని అదే కళాయిలో వేసుకొని వేయించుకోవాలి. మనం ఇంకా ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కొంచెం మనం ఆ తేమంతా పోయే వరకు వేయించుకొని అందులోనే మనం మిర్చి కారం ఎంత ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి వేసుకోవాలి. ఒక రెండు కప్పులంతా చూసుకొని నేను ఈ మిరపకాయలు వేసాను. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసి అవి కూడా కొంచెం డ్రై రోస్ట్ అయ్యేలాగా వేయించుకోవాలి. మనం ఆయిల్ అనేది ఇంకా వేయాల్సిన అవసరం లేదు, ఇందులో ఉన్న దాంతోనే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం బాగా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. మనం మరీ స్టవ్ హైలో పెట్టుకొని వేయించుకుంటే ఈ మిరపకాయలు అనేవి పైన లో నల్లగా అయిపోతాయి, లోపల వేగవండి. అందుకని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మరీ ఎక్కువ కలర్ మారిపోకూడదు, కానీ మిరపకాయలు వేగాలి, ఆ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు అవి వేగాయి, వాటిని పక్కన పెట్టేశాను, చల్లారుతాయి. మనం పక్కన పెట్టిన ఈ అవిసె గింజలు, ధనియాలు ఇవి కూడా చల్లారాయి కదా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఈ మిరపకాయలను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇవి మంచిగా వేగితేనే మనకి ఈ విధంగా పౌడర్ అనేది వస్తుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి మొత్తం బాగా ఒకసారి కలిసేలాగా మిక్స్ చేసుకోవడానికి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఇది వేసిన తర్వాత ఇందులో మనం టేస్ట్కి తగిన తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ అనేది మనకి చాలకపోతే తర్వాత అయినా చూసుకొని కలుపుకోవచ్చు. ఈ విధంగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లంత సాల్ట్ వేసుకోవాలి. మనకి మిర్చి కారం ఉన్న దాన్ని బట్టి సాల్ట్ పడుతుందండి, అందుకని అన్నింటికీ ఒకే రకంగా ఉండదు. మనం చూసుకొని తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కారపొడి అనేది చాలా బాగా రెడీ అయిపోయింది. ఇది టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.